మా వీధి చివరన ఒక ఉసిరి చెట్టు ఉందన్నమాట. దానికి మొన్నటి నుంచి కచ్చి పేస్తుంటే ఇవాళ చేతి దొరికింది. ఈ డైలాగ్ ఎవరితో గుర్తుపట్టారా? మా సిరి అక్కది. తను ఉసిరికాయల మీద ఒక వీడియో చేసింది. అప్పటి నుంచి నేను ఈ చెట్టుకి ఉసిరికాయలు ఎప్పుడు కాస్తాయా అని ఎదురు చూస్తుంటే ఇప్పటికి తయారైనాయి అనమాట. కాయలు చూసారా, తాజాగా గుత్తులు గుత్తులుగా ఎంత బాగున్నాయో. ఇవేమో శంఖపూలంట, శివుడి పూజకి ఉపయోగిస్తారంట. ఎంత బాగున్నాయో కదా వైలెట్ కలర్ లో. కాయలు రాల్చడానికి రాయి తీసి ఈసరిపోయాను. ఓనర్ ఇంట్లో పడితే క్లాస్ పీకుతారని పక్కనే ఉన్న కర్రతో తెలుపుతున్నా. ఇది అరటి చెట్ట ఉసిరి చెట్ట అని అనుకోకండి, రెండు పక్క పక్కనే ఉంటానా, దాని కొమ్మలు దీని మీద పడిపోయింది. కింద కొన్ని కాయలు రాలి ఈ గుత్తి అయితే చేతికి అందేసింది. చెట్టుకి ఈ కాయలు గుత్తులు గుత్తులుగా ఎంత అందంగా ఉన్నాయి కదా. మా వీధంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇందాక వైలెట్ కలర్ శంఖపువ్వు మొక్క చూపించాను కదా, ఇక్కడ వైట్ కలర్ శంఖపువ్వు మొక్క కూడా ఉంది. వీటితో కూడా శివుడికి పూజ చేస్తారంట. ఇలా ఎన్ని రంగులు ఉన్నాయో. ఇంకా కాయలు శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే ఇందాక కింద పడిన కాయలు కూడా ఏరాను కదా, దానికి మట్టి ఇసుక ఉంటాయి. కడిగితే అవన్నీ శుభ్రంగా ఉంటాయి. కాయలు డబ్బాలు వేసి ఉప్పు కారం వేసి చక్కగా కలుపుకోవాలి. చూసారా ఎంత బాగా కలర్ వచ్చినాయో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. వీటిని ఒక గంట తర్వాత తిందాం. ఈ కాలువ కట్ట ఎంతో అందంగా ఉంది కదా, పక్కన నీళ్లు వెళ్తుంటే. కాలువ కట్ట మీద ఉన్న పందిరి దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ చక్కటి గాలి, పక్కనే మొక్కజొన్న చేను. ఇక్కడ నేను చాలా సేపు పాటలు పాడతాను, డాన్స్ చేస్తాను. ఇక్కడికి వచ్చినప్పుడల్లా చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. మా అమ్మను కూడా రమ్మన్నానులే గాని నాకు ఇంటి దగ్గర పనుంది నేను రానులే అని చెప్పింది. అందుకే మా డాడీ నేను ఇద్దరమే వచ్చాం. డాడీ ఫోన్ లో పాటలు పెట్టుకొని డాన్స్ చేస్తాను, కానీ ఇప్పుడు డాడీ ఫోన్ లో వీడియో తీస్తున్నారు కదా, అందుకే నేనే పాటలు పాడుకుంటూ డాన్స్ చేస్తున్నాను. ఇప్పుడు ఉసిరికాయ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. సూపర్, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఉప్పు కారం కలిపి ఒక గంట పైనే ఉంచాను. అవంతా కాయకు బాగా పట్టుకొని మంచి టేస్ట్ వచ్చింది. ఈ జెండా చూసారా, హనుమాన్ జెండా. బండికి ఇంటికి కట్టుకుంటాం కదా, అలాగే పొలాల్లో కూడా కట్టుకుంటాం. ఈ మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎంతసేపు తిన్నా ఇక్కడే కూర్చొని తినాలనిపిస్తుంది, కానీ చీకటి పడిపోతుంది కదా, ఇంకింటికి వెళ్ళిపోవాలి. సరేనా? తర్వాత మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాం. బాయ్.